హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ జానపద గేయం. దీనిని ఆంగ్లంలో ఫోక్ ఆర్ట్స్ అంటారు. ఒక జానపద గేయం మనం పాడుకుందాం ఇప్పుడు. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. దిన్నకు దిన్ను కీచురాళ్ళ చప్పుళ్ళ కెవ్వున మోగంగా కోయిలమ్మ కూత కూసేరా, దానికి తోడు రామచిలక రాగమాయరా, దానికి తోడు రామచిలక రాగమాయరా. ప్రపంచంలోని ఏ సాహిత్యంలోనైనా పద్యం కంట ముందే పాట పుడుతుంది. అది ప్రత్యేకించి శ్రామికుల నోటి నుండే. ఎక్కడి నుండి పుడుతుంది అది? శ్రామికుల నోటి నుండే పాట అనేది పుట్టడం జరుగుతుంది. శ్రామికులు అలసట తోచకుండా ఉండడానికి పని చేస్తూనే కూని రాగాలు తీసి ఉంటారు. అవే తర్వాత పాటలుగా పరిణమించి ఉంటాయి. వడ్లు దంచేటప్పుడు కానీ, పిండి విసిరేటప్పుడు కానీ, పడవ నడిపేటప్పుడు కానీ, బండ్లు లాగేటప్పుడు కానీ, వరి నాట్లు వేసేటప్పుడు కానీ, పల్లకీలు మోసినప్పుడు కానీ, మూట కొట్టినప్పుడు మొదలైన శ్రామిక జీవన ప్రక్రియలకు అనుగుణంగా వచ్చిన ధ్వనులు పాటలుగా పరిణమితి చెంది ఉంటాయి. పని పాటల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంగ్లంలో ఈ పాటలను work songs అని, లేబర్ సాంగ్స్ అని, సాంగ్స్ ఆఫ్ యాక్షన్ అని పిలుస్తారు. యాతముతో నీరు తోడి ఎంతో కష్టపడే రైతు పాడినటువంటి ఒక గేయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏటికేతం పెట్టి ఎయ్యి పుట్లు వండించి ఎన్నడూ మెతికెరగరన్నా, నేను గంజిలో మెతికెరగరన్నా, ఎన్నడూ మెతికెరగరన్నా, నేను గంజిలో మెతికెరగరన్నా. కాల్చేయి కడుక్కొని కట్ట మీద కూసుంటే కాకి దన్ని పాయేరన్నా, కాకి పిల్లదన్ని పాయేరన్నా, కాకి దన్ని పాయేరన్నా, కాకి పిల్లదన్ని పాయేరన్నా, నాదేమి బ్రతుకాయేరన్నా, నేను నాడే సవకపోతీరన్నా, నాదేమి బ్రతుకాయేరన్నా, నేను నాడే సావకపోతీరన్నా అంటూ ఆ రైతు బాధపడడం గమనిస్తాం మనం.
పడవ నడిపేటప్పుడు పాడుకునేటువంటి పాట. హోలేసా హోలేసా అంటూ రాగాలు తీయడం జరుగుతుంది. మనం శ్రీరామదాసు సినిమాలో ఒక పాట విన్నాం కదా, హోలేసా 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 హోలేసా, ఏటయిందే గోదారమ్మ ఎందుకీ ఉలికి పాటుగా గురుపాటు, ఎవరో వస్తున్నట్లు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు, నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది నీ మీదట్టు, మన సీతారామస్వామికి మంచి గడియే రాబోతున్నట్టు. హోలేసా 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 హోలేసా, ఏటయిందే గోదారమ్మ ఎందుకీ ఉలికి పాటుగా గురుపాటు, ఎవ్వరో వస్తున్నట్లు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు. అలాగే ఇంకొక గేయం తెలుసుకుందాం. హైలేసా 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 అంటుంటే ఆయాసం వచ్చేటి అలుపేది సొలుపేదిరా, మనలో అలుపేది సొలుపేదిరా, దమ్ము తీసి గుండెలతో పని పాట చేస్తుంటే కొండలైన పిండాయేరా, మనలో కొండలైన పిండాయేరా. ఆకలికే కలవేటలోనే ఆరాటమై సాగే మన బ్రతుకురా, తొలి పొద్దయి పొడిసింది మన పాటరా. ఓకే ఓకే ఫ్రెండ్స్, తెలంగాణ దళిత వాడల్లో చెక్కదంచుడు ముమ్మరంగా సాగేది. తంగేడు, రేల పచ్చి కట్టెలను తెచ్చి వాటి బెరడును ఒలవడమే ఈ చెక్కదంచుడు ప్రక్రియ. ఇట్లా దంచగా వచ్చిన చెక్కను కొంత లందగోళంలో తోళ్ళు కర్ర చేయడానికి వాడితే మరికొంత అమ్ముకునేవారు. ఈ ప్రక్రియలో, ఈ చెక్కదంచుడు ప్రక్రియలో రాయి మీద పచ్చి కట్టే, దాని మీద కర్రతో చేసిన గూటాలతో లయాత్మకంగా దంచుతున్న యువతీ యువకుల మధ్య సాగిందే ఈ గేయం. గేయం చూసుకుందాం ఇప్పుడు.
చక్కని సరిబండ మీద నా సామి చెక్క దంచే చిన్నదానా, చెక్క వచ్చి చెంపదాకే నా సామి చెప్పరాని దుఃఖమచ్చే. సక్కాని సరిబండ మీద నా సామి చెక్క దంచే చిన్నదానా, చెక్క వచ్చి చెంపదాకే నా సామి చెప్పరాని దుఃఖమచ్చే. మాయదారి బండ మీనా నా సామి మందు దంచే మామ కొడుకా, మందులేలా మాకులేలా నా సామి మనసులుంటే సాలు పోరా. మాయదారి బండ మీద నా సామి మందు దంచే మామ కొడుకా, మందులేలా మాకులేలా నా సామి మనసులుంటే సాలు పోరా. తాగేది కైకుంట నీరు నా సామి కడవ నిండా నింపుకొని, వాలు కన్నులు వాని మీద నా సామి రెండు సేతులు కడవ మీద. తాగేది కైకుంట నీరు నా సామి కడవ నిండా నింపుకొని, వాలు కన్నులు వాని మీద నా సామి రెండు సేతులు కడవ మీనా. సక్కని సరిబండ మీనా నా సామి చెక్క దంచే చిన్నదానా, చెక్క వచ్చి సెంపదాకే నా సామి సెప్పారాని దుఃఖమొచ్చే.
ఇలా ఆ చెక్క దంచుకుంటూ యువతి యువకుల మధ్య సాగిందే ఈ గేయం. అలాగే బుట్టలల్లే మేదారి కూతురు షిబ్బి పట్టె మంచము దాగిరి జల్లెడ వస్తువులను అల్లినప్పుడు వచ్చినటువంటి గేయం ఇప్పుడు మనం చూసుకుందాం.
మేదారి కూతురు మేలంపురాలుర కూసోని అల్లేర కూరాకు షిబ్బి పడుకొని అల్లేర పట్టే మంచము. మేదారి కూతురు మేలంపురాలేర నిలబడి అల్లేర నీలంపు దాగిరి వంగోని అల్లేర వడ్ల జల్లెడరా. మేలంపు కూతురు మేదారి కూతురు మేలంపురాలుర కూసోని అల్లేర కూరాకు షిబ్బి పడుకొని అల్లేర పట్టే మంచము.
ఇలా అప్పటిదప్పట్లనే పాటలు కైకట్టి పాడుకోవడం ఈ జానపద గేయంలో ఉంటుంది. Okay friends, thank you, thank you so much. Please like చేయండి, నచ్చితే షేర్ చేయండి. Okay, thank you friends.